వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం. నేను వారి ఎడల జాలి పడుదును. ఈరోజు దేవుడు మనతో ఏం వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే, నేను మీ ఎడల జాలి పడతాను. ఎవరైనా మన మీద ఎప్పుడు జాలి పడతారండి? మన నిస్సహాయత స్థితిలో, మన దీన స్థితిలో ఉన్నప్పుడు, మనకు మనం సహాయం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా కూడా మనల్ని చూసి జాలి పడతారు. దేవుడు మన మీద జాలి పడితే మన జీవితంలో కలిగే మేలేంటి అంటే, మనందరికీ తెలుసు, లూకా సువార్తలో ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికోకు వెళ్తూ ఉన్నప్పుడు ఆయనను దొంగలు పట్టుకొని కొట్టి ఆయన దగ్గర ఉన్నవన్నీ దోచుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆ మార్గము గుండా సమరయుడు వచ్చినప్పుడు ఆ సమరయుడు అక్కడ ఏం రాయబడిందంటే లూకా సువార్త 10వ అధ్యాయం 34 వచనంలో, అతనిని చూచి అతని మీద జాలిపడి, ఆ సమరయుడు ఏం చేస్తూ వచ్చాడంటే అతని మీద జాలి పడుతూ వచ్చాడు. ఆయన జాలిపడి ఏం చేశాడు? దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూల వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించెను. జాలిపడి ఏం చేశాడంటే దగ్గరికి వెళ్ళాడు, నూనె ద్రాక్షరసం పోశాడు, అతని గాయములను కట్టాడు, వాహనం మీద ఎక్కించుకున్నాడు, పూటకూలి వాని ఇంటికి చేరుస్తూ వచ్చాడు, అతన్ని పరామర్శిస్తూ వచ్చాడు. దేవుడు కూడా మన జీవితంలో పాపముతో, లోకములో, శాపములో మనము శ్రమల చేత కొట్టబడుతూ ఉన్నప్పుడు, మన జీవితం అస్తవ్యస్తం అయిపోయినప్పుడు, ఎవరూ కూడా పట్టించుకోలేనప్పుడు ఆయన మంచి సమరయుడిగా మన జీవితంలో వచ్చి ఆయన ఏం చేశాడంటే, ఆయన మన ఎడల జాలిపడి నూనెయు ద్రాక్షారసమును పోసి మన గాయములను కడుతూ వచ్చాడు. మనుషులు చేసిన గాయములను దేవుడు కడుతూ వచ్చాడు. మనుషులు మన మీద వేసిన నిందలను, వాటి ద్వారా జరిగిన గాయాన్ని దేవుడు కడుతూ వచ్చాడు. మనుషులు మనకి చేసిన అన్యాయం అనే గాయమును దేవుడు కడుతూ వచ్చాడు. మనుషులు మనకి చేసిన అవమానం అనే గాయాన్ని దేవుడు కడుతూ వచ్చాడు. మనుషులు మనకి చేసిన దుష్క్రియల వలన కలిగిన గాయములను బట్టి దేవుడు ఆ గాయములను కడుతూ వచ్చాడు. అంతేకాదు, గాయముల ద్వారా దుఃఖముతో ఉన్న మనలను, ఆ గాయముల ద్వారా బాధలో ఉన్న మనకు ఆయన మరలా సంతోషాన్ని ఇచ్చాడు. ద్రాక్షారసము పోశాడు అంటే మరలా మనకి సంతోషాన్ని ఇచ్చాడు. అంతటితో ఆయన వదిలిపెట్టలేదు. ఆయన ఏం చేశాడంటే వాహనం మీద ఎక్కించుకొని పూటకూల వాని ఇంటికి చేరుస్తూ వచ్చాడు. మందిరంలోనికి తీసుకొచ్చాడు, సంఘంలోనికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఈ గాయముల ద్వారా ఒకవేళ మనము దేవునికి దూరం అయిపోతూ వచ్చామేమో, ఈ గాయముల ద్వారా దేవుని సన్నిధికి దూరం అయిపోతూ వచ్చామేమో, ఈ గాయముల ద్వారా దేవుని మీద అయిష్టత వ్యక్తం చేసుకుంటూ వచ్చామేమో, దేవుడు మరలా మన జీవితంలో సంతోషం ఇచ్చి సంఘములోనికి చేరుస్తూ వచ్చాడు. మరలా దేవుని సహవాసానికి దగ్గరగా తీసుకొచ్చాడు. మరలా ఆయన వాక్యానికి దగ్గరగా తీసుకొచ్చాడు. అంతేకాదు, ఆయన పరామర్శిస్తూ వచ్చాడు. తర్వాత మరునాడతడు 2 దేనారములు తీసి ఆ పూటకూల వానికి ఇచ్చి అతని పరామర్శించాడు. ఏం చేశాడంటే సంఘములోనికి చేరుస్తూ వచ్చాడు. 2 దేనారములు అంటే పాత నిబంధన క్రొత్త నిబంధనకి సాదృశ్యమైన ఈ వాక్యాన్ని ఒకవేళ ఈ గాయముల ద్వారా చదవడం మానేశామేమో, దేవుడు మరలా వాటిని చదవటానికి కృప చూపిస్తూ వచ్చాడు. ఆయన జాలిపడి మన గాయములను కడుతూ వచ్చాడు. మనుషులు చేసిన గాయములను కట్టాడు, మనుషులు చేసిన అవమానమును కట్టాడు. దేవుడు మరలా మనల్ని పరామర్శిస్తూ వచ్చాడు. మనుషులు వదిలిపెట్టినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టలేదు. సమరయుడి కంటే ముందు ఆ మార్గం గుండా ఒక లేవీయుడు వచ్చాడు. ఆ లేవీయుడు కూడా పట్టించుకోలేదు. దానికి ముందు ఇంకొక వ్యక్తి వచ్చాడు, అతను కూడా పట్టించుకోలేదు. దొంగలు కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టారు. ఈ రోజు ఒకవేళ నువ్వు ఆ స్థితిలో ఉంటే దేవుడు నీ గాయములను కడుతున్నాడు. మనుషులు వదిలేశారని బాధపడాల్సిన అవసరం లేదు. సమరయుడు ఆయన మంచి సమరయుడుగా వచ్చి మన జీవితాల్ని ఆయన కడుతూ వచ్చాడు. కాబట్టి దీన్ని బట్టి ఈ రోజు దేవుణ్ణి మనం స్తుతించాలి, దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఈ దినమంతా ఈ వాగ్దానాన్ని నెమరు వేసుకొని, ప్రభా నువ్వు నా పట్ల కలిగిన జాలిని బట్టి నీకు స్తోత్రము అని ఆయనకి స్తోత్రం చెప్పి, ఆయన మన పట్ల జాలి కలిగి ఉన్నాడు కాబట్టి మనుషులు వదిలేసిన ఆయన విడిచిపెట్టని దేవుడు మనకున్నాడని ధైర్యంతో ఈ దినమంతా ఆయన కొరకు మనం జీవిద్దాం. Have a blessed day. Praise the Lord.